హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి పచ్చి బఠానీ క్యాప్సికమ్ తోటి ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్సులకు కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈజీగా అనేది మనకు తొందరగా అవుతుంది. లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా చిన్నపిల్లలకు కానీ మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. లాస్ట్లో వచ్చేసి ఆ విధంగా రైస్ అంతా ఫ్రైడ్ రైస్ లెక్క చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఆ విధంగా బాక్స్ అనేది మా ఆయనకు బాక్స్ అనేది కట్టేసాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. అన్నం చల్లన్నంతో అయినా కానీ ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. వేడి అన్నం అయినా కానీ ఈ విధంగా చల్లారి చేసి ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాము. స్టవ్ మీద కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు జీడిపప్పు అనేది వేయించుకుంటున్నాను. జీడిపప్పు అనేది ఏగిపోయింది. ఇప్పుడు పచ్చి బఠానీ అనేది వేయించుకుంటున్నాను. ఫస్ట్ పచ్చి బఠానీ అనేది వేసుకుంటే కనుక మనకు ఆయిల్లో మంచిగా వేగిపోతుంది, బాగా లోతన కూడా ఉడుకుతుంది. ఆయిల్లో ఫస్ట్ బఠానీ అనేది వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. అవి కొంచెం ఆయిల్లో వేసినప్పుడు చిటపట అంటూ మగ మీద అయినా కానీ వచ్చి పడతాయి. కొంచెం దూరం ఉండి ఒక ప్లేట్ కానీ వేసేసి దూరంగా ఉండి వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసేసాను, కొంచెం సాజీరా కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్లో సాజీరా వేస్తే కనుక మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు క్యాప్సికమ్ అనేది వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ అనేది సన్నగా తరుక్కోండి. పచ్చి అల్లం కూడా పచ్చిగా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకుంటున్నాను. ఆ విధంగా మంచిగా ఎగనీయాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ విధంగా కలుపుతూ మంచిగా ఏగనీయాలి.
ఒక స్పూను ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను. ఉప్పు అనేది వేస్తే కనుక మనకు మంచిగా ఏగుతాయి ఆయిల్లో. కొంచెం ఉప్పు వేయడం వల్ల వేయినా కానీ మంచిగా ఏగుతాయి కాబట్టి ఈ విధంగా మనం కోపులో ఏం చేసుకునేటప్పుడు ఉప్పు అనేది వేసుకుంటే కనుక మంచిగా ఏగుతుంది. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ ముక్కలైనా వేసేసుకోవచ్చు. నేను పేస్ట్ ఉంటే ఈ విధంగా పచ్చిమిరపకాయలు మెత్తగా దంచుకున్న పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా మంచిగా కలుపుతూ బాగా ఏం చేసుకోవాలి. బఠానీ, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, అల్లం ముక్కలు మంచిగా వేగిపోయిన తర్వాత ఒక స్పూను ధనియాల పౌడర్ అనేది వేస్తున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసేస్తున్నాను. ఫ్రైడ్ రైస్ అనేది ఈ విధంగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నా వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే మాత్రం కొట్టండి. ఇప్పుడు చల్లారి పెట్టిన అన్నం కూడా వేసేస్తున్నాను. మనం ఇప్పుడు రైస్ చేసుకునే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు కొంచెం పుల్ పుల్గా ఉండేటట్టు అన్నం అనేది చేసుకోండి.
అన్న పట్టు వేసినప్పుడు తీసేదానికి మంచి ఉంటే
ఇది చల్లన్నంతో అయినా కానీ ఈ విధంగా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
అన్నం వేసిన
ఆ విధంగా మనము ఇప్పుడు వేసిన మసాలాలకి మొత్తం అంతా అన్నం అంతా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలి. నేను ఒక సెల్తో ఒక చేత్తో వీడియో తీసుకుంటూ కలుపుతున్నా కాబట్టి ఆ విధంగా మనకు ఫ్యాన్ అనేది కదిలిపోతుంది.
ఏం లేదు.
వీడియో తీసేవాళ్ళు ఉంటే కనుక మనకు మంచిగా ఉంటుంది.
ఒక కడాయి, ఒక కంటైనర్తో కానీ బట్టతో కానీ ఆ విధంగా కలిపేసుకుంటే కనుక కిందికి మీదికి మంచిగా అంతా కలిసిపోతుంది.
ఓ సెకండ్ ఇటు పట్టుకురయ్యా మామ.
ఫ్రైడ్ రైస్ కూడా మంచిగా రుచిగా ఉంటుంది. ఒక సైడు మా ఆయన టైం అయిపోతుందని అరుస్తుండు.
ఎట్లా నీకు మెంటల్ టైం అయిపోతుంటే
లాస్ట్లో మనం వేయించి పెట్టిన జీడిపప్పు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా
ఏమన్నా వలుసుకుంటారు.
బఠానీ క్యాప్సికం ఫ్రైడ్ రైస్ రెడీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా రైస్ అనేది ఫ్రైడ్ రైస్ అనేది మనం లాస్ట్లో ప్లేట్లో పెట్టేసుకొని నిమ్మకాయ పిండుకుంటే కనుక మరింత రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. 10-15 నిమిషాలలోనే మనకు ఈ విధంగా ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అవుతుంది. బాయ్ అండి.